హలో అండి, welcome back to my channel Sowjanya Shetty vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. నేను ఈ మధ్య లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయడం లేదు కదా, ఇది వచ్చేసి మన లాంగ్ వీడియో అనమాట, నైట్ మినీ వ్లాగ్ గాను. అలాగే ఈ వీడియోలో pm Vishwakarma, అదే pm free sweeing machine, ఉచిత కుట్టు మిషన్ పథకం ఉంది కదా, దాని గురించి లాస్ట్ టైం ఒక లాంగ్ వీడియో అయితే చేశాను అనమాట. ఆ లాంగ్ వీడియోలో చెప్పని కొన్ని ఇంపార్టెంట్ విషయాలు, అలాగే అప్లికేషన్ ప్రాసెస్ అదైతే ఈ వీడియోలో మధ్యలో అయితే చెప్తాను. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా అయితే ఒకసారి చూసేయండి. అలాగే ఆ లాంగ్ వీడియో లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. pm Vishwakarma ఉచిత కుట్టు మిషన్ అనేది ఎవరికైనా యూజ్ అవుతుందండి. అంటే ఎటువంటి క్యాస్ట్ కానీ కంట్రీ కానీ దేనితోటి సంబంధం లేదనమాట. సారీ, కంట్రీ అంటున్నా, స్టేట్, ఎటువంటి స్టేట్ తోటి క్యాస్ట్ తోటి ఏం సంబంధం లేదు. ఒకసారి చెక్ చేయండి, డిస్క్రిప్షన్లో ఉంటుంది లింక్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే నేను నైట్ 7:30కి షాప్ నుంచి ఇంటికైతే వచ్చాను. ఎందుకంటే మా హస్బెండ్కి ఈరోజు చపాతీ అను ఇంకా అది బీట్రూట్ జ్యూస్ అయితే కావాలంట. అందుకే ఇంకొక పక్క అన్నం వండుతున్నా, రెండో పొయ్యి మీదేమో చపాతీ కోసం ఇంకా సాది పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇవి వచ్చేసి బీట్రూట్ అయితే తీసి పెట్టుకున్నా. చూడండి అంట్లున్నాయి, ఇంకా ఇల్లులు కూడా కసు ఊడ్చుకోవాలి. ఇంకా మా పిల్లలు చేసిన మంచి పని ఏంటంటే ఈరోజు ఇల్లు కొంచెం నీట్గా ఉందన్నమాట. నీట్గా అంటే నీట్గా ఏం లేదు కానీ వాళ్ళు ఇంతకు ముందు ఉంచేదానికన్నా కొంచెం నీట్గా అయితే ఉంచారు ఈరోజు. ఇంకా మేము ఉదయం వచ్చేసి దోశ చట్నీ అయితే తిన్నాము. మధ్యాహ్నం కోసం మిల్ మేకర్ కర్రీ అయితే చేశానండి. కర్రీ ఫాస్ట్గా అయిపోయిద్ది మిల్ మేకర్ది అని తెలుసు, అందుకే ఈరోజు టమోటా ఎక్కువ వేసి మరి కర్రీ కూడా ఎక్కువే చేశాను. కానీ చూడండి, పేరుకి మిల్ మేకర్ కర్రీ అని చెప్పుకోవడానికి దాంట్లో 2 మిల్లీ మేకర్లు అయితే ఉంచారు. కూర మొత్తం అయిపోయిందనమాట. మళ్ళీ ఏదో ఒకటి చేయాలి. ఇంకా అన్నం అయితే వంచేసాను. నెక్స్ట్ ఇంకా నేను చపాతీ అయితే చేస్తున్నా. నేను ఎప్పుడైనా చపాతీ చేసేటప్పుడు ఫస్ట్ ఆయిల్ వచ్చేసి పెనంకి రాస్తానన్నమాట. ఇంకా తర్వాత దాని మీద చపాతీ వేసేస్తాను. ఆ పెనంకి వేసిన ఆయిల్ వచ్చేసి చపాతీ ఒక సైడ్ పీల్చేసుకుంటుంది. ఇంకా నేను సెకండ్ సైడ్ ఒక్క సైడే ఆయిల్ అయితే పూస్తానన్నమాట. నేనైతే చపాతీ ఇలా చేస్తాను, మీరు ఎలా చేస్తారో ఒకసారి కామెంట్ అయితే చేయండి. ఇంకా ఇలానే ఒక 2 చపాతీలు అయితే చేశాను అనమాట. ఫస్ట్ పిల్లలు టీవీ చూస్తున్నారు కదా, వాళ్ళకి ఇచ్చేద్దామని చెప్పి. ఇంకా మా ఇంట్లో వచ్చేసి మగవాళ్ళ డామినేషన్ ఎక్కువైపోయిందండి. ఈ మాట ఎందుకు అంటున్నానంటే మేము ఇంట్లో ఉండేది నలుగురము, ఆ నలుగురిలో మా పిల్లలు ఇద్దరు కూడా మగపిల్లలే అనమాట. ఈ మాట ఎందుకన్నానో ఇప్పుడు అర్థమవుతుంది మీకు. ఫస్ట్ ఇంక ఇద్దరికి ఇంకా నేను 2 ప్లేట్లలో 2 చపాతీలు వేసి తీసుకుపోయాను. మా పెద్దోడు నాకు వద్దు అని అన్నాడు అనమాట. ఇంక సరే అని మా చిన్నోడికి ఇస్తే తీసుకున్నాడు. అరే 2 ఆర్డర్లలో ఒక ఆర్డర్ క్యాన్సిల్ అయిందే అనుకుంటా ఇంకా ఇంకో ప్లేట్ తీసుకొచ్చేసాను అనమాట. ప్లేట్ తీసుకొచ్చి ఇంకా మా హస్బెండ్ కోసమని మిగతాయి కాల్చడం స్టార్ట్ చేశాను. ఇప్పుడు చూడండి, ఒక డైలాగ్ వినిపిస్తుంది మీకు.
కాళ్ళు.
నాకు కాళ్ళు ఉంటే దగ్గరికి వచ్చేయాలా? నీకు లేవా? పట్టుకో. ఇందాక తెస్తే వద్దన్నావు. చూసారా, మగవాళ్ళ డామినేషన్ అని ఇందుకే అన్నాను అనమాట నేను. ఫస్ట్ తీసుకెళ్తేనేమో వద్దు అని అన్నాడు. సరే వద్దన్నాడు అని చెప్పేసి మళ్ళీ నేను చపాతీ చేయడం స్టార్ట్ చేస్తే మమ్మీ నాకు కూడా కావాలి అన్నాడు. సరే లేరా రారా తీసుకోబోదు అంటే నీ కాళ్ళు లేవా నువ్వు తీసుకురా అని అంటున్నాడు. చూడండి అసలు పిల్లలు ఎట్లా అయిపోయినరో. ఇంకా ఫైనల్గా అట్లనో ఇట్లనో అనుకుండా చపాతీలు అయితే చేయడం కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా అన్నం కూడా ఉడికింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం బీట్రూట్ జ్యూస్ చేయాలి. ఇంకా బీట్రూట్ని అయితే నీట్గా ఒకసారి కడుక్కొని మన కెమెరా సెట్ చేసుకొని ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. దానిపైన ఉన్న చెక్ అయితే తీసేస్తున్నాను. ఇంకా pm Vishwakarma దాని గురించి చెప్తానని చెప్పాను కదా లాస్ట్ టైం వీడియోలో. ఏంటంటే ఆ బ్యానర్లో ఉన్నది మొత్తం దాని గురించి క్లియర్గా చెప్పాను. ఆ బ్యానర్లో ఏం చెప్పారంటే మనకి ఓన్లీ ఆధార్ కార్డు మన మొబైల్ నెంబర్తో లింక్ అయి ఉండాలి, అలాగే మన రేషన్ కార్డులో ఉన్న వాళ్ళందరి ఆధార్ కార్డులు ఉండాలి, ఇంకా బ్యాంక్ అకౌంటు ఉంటే చాలు అని చెప్పారనమాట అప్లికేషన్ చేసుకోవడానికి. ఇంకా రేషన్ కార్డ్కి ఓన్లీ ఒక్కళ్ళకి మాత్రమే ఈ పథకం వస్తుందని కూడా చెప్పారు. దాని ఇంకా అంతవరకే చెప్పారు. సరే అని చెప్పేసి ఇంకా ఫ్రీగా వచ్చేయి ఎందుకు, ఎవరు మాత్రం ఎందుకు పోగొట్టుకుంటారండి, అందరికీ ఉపయోగపడుతుంది కదా. ఇంకా అలాగే నేను కూడా అప్లికేషన్ పెట్టుకుందామని అయితే వెళ్ళాను. ఇది వచ్చేసి మా ఊర్లో మీ సేవలో అయితే అప్లికేషన్ తీసుకోవట్లేదు అనమాట. అదే ఏపీలో అయితే సచివాలయాలు అలా వాలంటీర్లు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళనైతే మీరు అడగండి. మా అమ్మ వాళ్ళది ఏపీనే కాబట్టి నాకు ఇక్కడ తెలంగాణలో అంతగా తెలిసిన వాళ్ళు, నేను అడిగే వాళ్ళు అంటే నేను అడగడానికి ఎవరు అంతగా తెలియక మా ఊరి వాలంటీర్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ద్వారా వేరే సచివాలయం మేడంకి అయితే ఫోన్ చేశాను అనమాట. మేడం ఇలా pm free sewing machine ఇస్తున్నారంట కదా, అది అప్లికేషన్ ఎలా పెట్టుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటి, అప్లికేషన్కి ఏమేం కావాలి అని అడిగితే ఆ మేడం ఉండి లేదమ్మా దాని గురించి నాకే ఇంకా క్లారిటీగా తెలియదు, నేను వేరే వాళ్ళని కనుక్కొని చెప్తాను అని చెప్పారు. అంటే దీనికి ఏంది అంటే ఒక లాస్ట్ డేట్ అని ఏం లేదనమాట, 2028 వరకు పెట్టుకోవచ్చంట. అందుకే దీని గురించి అంతగా పట్టించుకోవట్లేదేమో అనిపించింది. ఇంకా సరేలే అని చెప్పేసి మా ఊర్లోనే మేము మీ సేవ దగ్గరికి అయితే వెళ్ళాను ఫస్ట్. ఎందుకంటే మా తెలంగాణలో సచివాలయాలు అలా లేవు కదా, మీ సేవ దగ్గరికి వెళ్ళి pm విశ్వకర్మకి అప్లికేషన్ మీరు తీసుకుంటున్నారా అని అడిగితే లేదమ్మా దానికి మేము అప్లై చేయట్లేదు, వేరే నెట్ సెంటర్ దగ్గర చేస్తున్నారు అని చెప్పేసి ఆ నెట్ సెంటర్ గురించి అయితే చెప్పారు.
మా ఊర్లో వచ్చేసి ఆ నెట్ సెంటర్ దగ్గర ఒక్క దగ్గర అయితే చేస్తున్నారు. ఆ నెట్ సెంటర్ గురించి తెలుసుకోవడానికి, అంటే నెట్ సెంటర్ ఎక్కడో తెలుసుకోవడానికి చాలా కష్టమైతే పడ్డాం అనమాట. లాస్ట్కి ఇంకా నెట్ సెంటర్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా వెళ్ళిపోయి మేము అప్లై చేయడానికి దాంట్లో ఓన్లీ మన ఆధార్ కార్డు మొబైల్ నెంబర్తో లింక్ అయి ఉంటే సరిపోతుంది, రేషన్ కార్డులో ఉన్న వాళ్ళ అందరి ఆధార్ కార్డులు ఉంటే సరిపోతాయి, అలాగే బ్యాంక్ అకౌంట్ ఉంటే సరిపోతుంది అని చెప్పారు కదా. ఇంక ఇంతవరకే కావాలేమో అని చెప్పేసి నేను ఇంతవరకే తీసుకొని వెళ్ళాను అనమాట. ఇంకా ఇంతవరకే తీసుకెళ్ళిన తర్వాత సార్ మరి ఇలా PM విశ్వకర్మకి అప్లై చేయాలి అంటే సరే అమ్మ చేస్తా అని చెప్పేసి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశారు. కానీ ఆయన చెప్పింది ఏంటంటే మనకి రేషన్ ఆధార్ కార్డు వీటితో పాటు మనకి రేషన్ కార్డు, అలాగే ఓట్ కార్డు ఉంటుంది కదా, ఆ ఓటర్ కార్డు, ఇంకా క్యాస్ట్ సర్టిఫికేటు, ఇన్కము, ఇంకా ఓటర్ కార్డు, ఇవన్నీ అయితే కావాలన్నమాట. టోటల్లీ మనకి ఏమేమైతే ఉంటాయో అన్నీ కావాలి అని చెప్పారు. స్టడీ సర్టిఫికెట్లు అన్నీ, ఇంకా పాన్ కార్డు కూడా కావాలంటండి. ఇంకా ఇవన్నీ కావాలని చెప్పేసి అని అన్నారు కదా. నా దగ్గర ఈ పాన్ కార్డు ఇవి లేవన్నమాట. నేను ఎప్పుడు అవసరం రాక తీసుకోలేదు. అందుకని చెప్పేసి ఇంకా నేను ఇప్పుడు అప్లై చేయడం కుదరదులే, అయినా లాస్ట్ డేట్ అంటూ ఏం లేదు కదా అని చెప్పేసి ఇంకా పాన్ కార్డ్కి అప్లై చేసుకొని అయితే వచ్చానన్నమాట. కొంతమంది అనుకుంటున్నారు మన తెలంగాణలో ఈ స్కీమ్ లేదు ఇంకా అని అనుకుంటున్నారు. లేదండి, తెలంగాణలో కూడా ఉంది, అన్ని స్టేట్లలో ఉన్నాయి. మీరు కూడా ఒకసారి వెళ్ళి కనుక్కోండి ఒకసారి. ఈ స్కీమ్ అయితే ఉంది అన్ని చోట్ల, కాకపోతే లాస్ట్ డేట్ అనేది ఇప్పట్లో లేదు కాబట్టి అంతగా పట్టించుకోవట్లేదు అంతే. ఈ స్కీమ్ గురించి చేసిన లాంగ్ వీడియో లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. దాంట్లో ఆ వీడియో చూస్తే కూడా ఇంకొంచెం డీటెయిల్గా మీకు తెలుస్తుందేమో. ఈ క్యాస్ట్ అంటే ఓసీలకి కూడా వస్తుందండి, ఇది క్యాస్ట్ తోటి సంబంధం లేదు. కానీ ఓసీలకి క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే అవసరం లేదనమాట. క్యాస్ట్ లేకపోయినా కానీ ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే కావాలి. ఎందుకంటే ఓసీ అంటే వాళ్ళ దృష్టిలో కొంచెం ఉన్నవాళ్ళు ఆ లెక్కల్లో ఉంటాయి కదా. అదే ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే వాళ్ళకి సంవత్సరానికి ఆదాయం ఎంతో అనేది వాళ్ళకి తెలుస్తుంది కదా, దాన్ని బట్టి ఇస్తారనమాట. ఇంకా వాళ్ళు దాన్ని బట్టి అన్నీ చెక్ చేసుకొని అర్హులైన వాళ్ళకే ఇస్తారు మ్యాక్సిమం నాకు తెలిసి. ఆ ఇన్కమ్ తక్కువ ఉంటుంది కదా, దాన్ని బేస్ చేసుకొని చూస్తారు. అలాగే మీరు ఓసీ అయితే ఓసీలో ఈడబ్ల్యూఎస్ ఉంటుంది కదా, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్, ఆ సర్టిఫికెట్ కూడా మీ దగ్గర ఉంటే ఒకవేళ అది కూడా తీసుకెళ్ళండి. ఓసీ ఈడబ్ల్యూఎస్ అంటే ఎకనామికల్లీ వీకర్స్ సెక్షన్ ఏదో ఉంటుంది. అది ఈ మధ్యనే వచ్చింది. ఈ మధ్య అంటే ఒక 1-2 ఇయర్స్ అవుతుందేమో. ఎకనామికల్లీ వీకర్స్ సెక్షన్ అనమాట ఓసీ వాళ్ళకి అదొకటి ఇంకా ఇవన్నీ మీ దిక్కు దగ్గరలో అవైలబుల్లో అయితే ఉంటే ఒకసారి తీసుకువెళ్ళి అడగండి. అన్ని స్టేట్లలో ఉంది అండి. ఒకసారి వెళ్తే మీరు కనుక్కోండి. ఇదైతే ఫ్రీ అన్నమాట. ఫ్రీగా వచ్చాయి, గవర్నమెంట్ నుంచి వచ్చాయి, పోగొట్టుకోవద్దు. ఇంకా ఫైనల్గా నా బీట్రూట్ జ్యూస్ అయితే ప్రిపేర్ అవుతుందన్నమాట. చిన్న చిన్న ముక్కలు చేసి మిక్సీ జార్లో అయితే వేస్తున్నాను. దీంట్లో నేను వాటర్ పోసి అలాగే షుగర్ కూడా వేసాను. మీ దగ్గర వేడి వేడిగా పాలు ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. నాకు తెలిసి ఈ వీడియోకి షుగర్ కొంచెం తగ్గించండి అని కామెంట్ వస్తుందేమో. ఇంకా చూడండి, ఆ పోసేటప్పుడేమో అన్ని వాటర్ లాగా అనిపించాయి, కానీ ఫైనల్గా ఏమో ఇలా ఉంది. వాటర్ ఏమో ఎక్కువ లేనట్టు అలాగా. ఫైనల్లీ తంటాలు పడి అట్లా ఇట్లా చేసి బీట్రూట్ జ్యూస్ అయితే ప్రిపేర్ అయిపోయిందనమాట. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇవన్నీ చేసేసరికి టైం వచ్చేసి 8:30 అయిందనమాట. నేనేమో 7:30కి వచ్చాను ఇంటికి షాప్లో నుండి. ఇంకా చేస్తుంటే టైం ఏందో చాలా తొందరగా గడిచిపోతుందండి. ఇదిగో దీని మీదే నేను వీడియోస్ తీయడానికి సెట్ చేశాను అనమాట ఇందాక. ఇవన్నీ చేసేసరికి 8:30 అయితే ఇంకా మా ఆయన కుర్చీ మడత పెడతాడని చెప్పేసి ఆయనకి చపాతీ పెట్టి షాప్లోకి అయితే వెళ్ళిపోయాను. ఇంకా మళ్ళీ షాప్ క్లోజ్ చేసి 9కి ఇంటికి వచ్చిన తర్వాత అంట్లన్నీ దోమేశాను. ఈ అంట్లేందో ఎన్ని దోమినా మళ్ళీ వస్తూనే ఉంటాయి అన్నట్టు. నేను మా ఇంటి ముందు వ్యూని పగలపూట చాలాసార్లు చూపించాను, కానీ నైట్ ఎలా ఉంటుందో మీకు చూపించలేదు కదా, అందుకే ఇప్పుడు నైట్ కూడా వీడియో తీస్తున్నాను అనమాట. నైట్ అయినా ఇట్లనే ఉంటుందండి, వెహికల్స్ తిరుగుతూనే ఉంటాయి. ఇంకా అక్కడ ఫుల్ లైట్గా కనిపిస్తుంది, లైటింగ్ లాగా కనిపిస్తుంది కదా, అది వచ్చేసి అపోలో అన్నమాట, అపోలో ఫార్మసీ. ఈరోజు మన లాంగ్ వీడియో అయితే ఇదనమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే please like, share and subscribe. Subscribe చేసి పక్కనే వచ్చే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. దీంతో నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. Okay, bye friends, thanks for watching. Bye bye.